సిద్ధాంతాన్ని ప్లాన్ చేసుకున్నాడు అతను.
హ్మ్.
సుదీర్ఘకాలం పాటు కమ్మ కాపు సామాజిక వర్గాల మధ్యన ఉన్న విభేదాన్ని సమసిపోయేలా చేసేందుకు కొత్త శత్రువుని సృష్టిస్తున్నాడు కాపులకి. అది బలిజా రెడ్లు అన్నటువంటిది, కాపు రెడ్లు అన్నట్టు.
హ్మ్. అవును.
వీళ్ళిద్దరికీ ఏం లేదు, అందుకోసం వాళ్ళిద్దరు గొడవ పడట్లేదు అయినా కూడా, కాబట్టి రెచ్చగొడుతున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇతను ఈ మాటలు అన్నాడు అనగానే ఏం చేస్తారు వైసీపీ వాళ్ళు?
హ్మ్.
బూతులు తిడతారు.
అది. అవును.
తిట్టగానే అదిగో చూసారా మనకు పవన్ కళ్యాణ్ ఎట్లా అంటున్నారు అంటారు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా రెచ్చగొడతాడు. ఇప్పుడు చెప్పుచ్చు కొడతా, నేలకేసి నాకిస్తా నిన్ను, నేలకేసి కింద పడేసి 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 కొడతా, ఇట్లాంటి jagan నోట్లో నుంచి ఎప్పుడన్నా వచ్చిందా?
అవును. హ్మ్. తొక్కుతాం. హ్మ్.
లేదు కదా.
లేదు.
కానీ వాళ్ళందరూ రాక్షసులు, వాళ్ళందరూ రౌడీలు. మరి నీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఏమవుతారు అప్పుడు? ఇప్పుడు నువ్వు ఎవరితో జట్టు కడుతున్నావు, వాళ్ళందరూ ఎవరు?
హ్మ్.
ఇప్పుడు చివరికి నిన్న గురజాల్లో మున్సిపల్ చైర్పర్సన్ కౌన్సిల్లోకి వెళ్లకుండా అడ్డుపడ్డారు పోలీసులు.
అడ్డు. అవును. అవును. పోలీసులు బయటికి లాక్కొచ్చి మహిళ ఆమె.
అంతకంటే రౌడీయిజం ఏమైనా ఉంటుందా?
హ్మ్. హ్మ్.
అధికారిక రౌడీయిజం ఇది.
హ్మ్. అవును.
అంతకంటే దుర్మార్గం ఏమైనా ఉంటుందా?
హ్మ్.
ఇప్పుడు ఊళ్ళల్లో ఇస్తున్నటువంటి దాని పేరేమంటారు, యూరియా, అధికార పార్టీ నాయకులు పట్టుకుపోతుంటారు.
హ్మ్.
100 బస్తాలు 200 బస్తాలు రైతు బ్లాక్ లో కొనుక్కున్నాడని ఈనాడు జ్యోతినే మొత్తుకుంటున్నాయి. అంతకంటే దారుణం ఇంకేమైనా ఉంటుందా?
హ్మ్.
రైతు నోట్లో ముద్దలాక్కుపోవడం, దాని మీద అదే రౌడీయిజము, లేకపోతే కనుక ఇదేందయ్యా అని అడగడం రౌడీయిజం అవుతుందా?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
అతను ఏంటంటే jagan ని ట్రాప్ లోకి లాగుతున్నాడు.